మండలిలో మంత్రి అచ్చెన్నాయుడు ఇచ్చిన సమాధానంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ శాసనమండలి నుంచి వాకౌట్ చేస్తున్నట్లు వైసీపీ ప్రకటించింది. గత ప్రభుత్వంపై బురద జల్లేలా మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపణలు చేస్తున్నారని విపక్షనేత బొత్స అన్నారు. రైతుల కోసం 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వం, తరువాత వైసీపీ పాలనలో ఏం చేసిందో, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో చర్చకు సిద్ధమన్నారు.
ఇప్పుడు మీరేం చెప్పారు? 43 లక్షల మందికి వచ్చి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే కిసాన్ ఇచ్చారో ఇస్తున్నారు, అది కాకుండా ఇంకో 10 లక్షల మంది ఉన్నారు. అంటే గత సంవత్సరం ఇచ్చిన 53 లక్షలు ఏదైతే 53 లక్షల పైసలకి ఏదైతే లాస్ట్ టైం మేము రైతు భరోసా ఇచ్చామో అంత ఉన్నారు, ఇంకంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు అనేది మంత్రి గారు కమిటీ అయ్యారు అధ్యక్ష. ఆ క్రైటీరియా ఇచ్చి అంతమందికి ఇస్తాం, నేను కమిటీ అయ్యారు కాబట్టి ఇవ్వండి. దానికి తగ్గట్టు బడ్జెట్లో వచ్చి కేటాయింపులు దాన్ని ఏ రకంగా సేకరిస్తారు సేకరించుకుని ఇవ్వండి, మాకే అభ్యంతరంలే. మనం క్వశ్చన్ ఆన్సరు తెలియక సభ్యుడు ఏదో అడిగాడు, బాబు మీరు అడిగింది అది రిలేటెడ్ కాదు, దానికి ఇగో మా ప్రభుత్వం తాలూకా విధానం ఇది, that's all. అంతేగాని ప్రభుత్వం పై ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుందో మా ప్రభుత్వం ఒక పని చేయండి అధ్యక్ష, డిబేట్ పెట్టండి. గత 19 14 19 వరకు ప్రభుత్వం ఏం చేసిందో లేదు మేము 14 19 ఒక విషయం అధ్యక్ష.
Please please sir, short discussion ఉంది కదా, షార్ట్ డిస్కషన్ పెడదాం.
కాబట్టి దయచేసి ఇది కన్ఫైన్ అయ్యి మేము చెప్తున్నాం అధ్యక్ష, మాకు వచ్చి ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, రైతుల పట్ల న్యాయం చేయడానికి వాళ్ళకి నమ్మకం లేదు. మీకు సభలో మాట బయట మాట చెప్తున్నా ఈ సందర్భంలో రైతుల పట్ల మేము డిమాండ్ చేస్తూ రైతుల పట్ల ఈ సభ నుంచి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష.